తల్లికి వందనం అనే పేరుతో ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఏదైతే వేస్తామని డెవలప్మెంట్ ఛార్జెస్ కానీ వర్తింపకుండా 100% 15,000 రూపాయలు ఏదైతే స్టూడెంట్స్ తల్లుల ఖాతాల్లో వేస్తానన్నారో దాని నుంచి 2,000 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తుంది? మీరు అన్నమాట మీరు నిలబెట్టుకోలేరా? అంటే అన్ని దొంగ హామీలు, దొంగ అబద్ధాలేనా? ఇప్పుడు అయ్యా నారా లోకేష్ గారు, నువ్వేం చేసి వాళ్ళు 2,000 ఎవరి జేబులు వేసుకున్నావు అంటే నీ జేబులోకి వెళ్తుందా? ఎక్కడికి వెళ్తుంది? స్కూల్స్ డెవలప్మెంట్కి ఇస్తున్నానన్నావు, 2,000 రూపాయలు ఎందుకు కట్ చేయాలి? ప్రజలకి ఏదైతే తల్లికి వందనం అని పేరు చెప్పావో 2,000 రూపాయలు తల్లులకి చేర్చేయండి. 2,000 రూపాయలు డెవలప్మెంట్కి వేయాలంటే మళ్ళీ గవర్నమెంట్ నుంచి 2,000 రూపాయలు వేయండి. సైకో జగన్ అనడం కాదు, మేము మొదటి సంవత్సరం 1,000 రూపాయలు, తర్వాత 2,000 చేసినా మేము మాట అన్న ప్రకారం చేసాం మా ప్రభుత్వం. కానీ మీరు మాట చెప్పి మేము ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. నిరుద్యోగ భృతి అన్నారు, ఎక్కడుందయ్యా నిరుద్యోగ భృతి? ఎక్కడుంది? ఏది నిరుద్యోగ భృతి? మీరు గత సంవత్సరం కాలం గడిచిపోయిన తర్వాత అమ్మఒడి అది 15,000 రూపాయలు ఎగ్గొట్టేసి ఇప్పుడు వేసి రెండో సంవత్సరంలో వేసే 15,000లో కూడా 2,000 రూపాయలు ఎగ్గొట్టేస్తే ఇదేనా మీరు చేసే గొప్ప కూటమి మంచి ప్రభుత్వం? మళ్ళీ ప్రజల్లోకి వెళ్తా ఉంటారు, గడప గడపకి తిరుగుతూ ఉంటారు. ఇదేనా? గడప గడపకి తిరగండి, అప్పుడు మీ భవిష్యత్తు, మీ ఎమ్మెల్యేల భవిష్యత్తు ఏంటో మీకు అక్కడ తెలియజేస్తారు ప్రజలు.